ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. ఏ టూ గా ప్రణీత్ రావు, ఏ త్రీ గా రాధాకిషన్, ఏ ఫోర్ గా భుజంగరావు, ఏ ఫైవ్ గా తిరుపతి, ఏ సిక్స్ గా ప్రైవేట్ వ్యక్తి పేర్లు చేర్చినట్టుగా తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే కీలక సూత్రధారి అని, ఆయన కనుసన్నల్లోనే ట్యాపింగ్ జరిగిందని పోలీసులు నిర్ధారించారు. ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ప్రణీత్ రావు ట్యాపింగ్ డివైస్లు, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్టుగా తేల్చారు. ప్రణీత్ రావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. చెడిపోయిన ట్యాపింగ్ డివైస్ ను పోలీసులు రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. హార్డ్ డిస్క్ల నుంచి సమాచారాన్ని రిట్రీవ్ చేస్తామని చెప్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. ఏ టూ గా ప్రణీత్ రావు, ఏ త్రీ గా రాధాకిషన్, ఏ ఫోర్ గా భుజంగరావు, ఏ ఫైవ్ గా తిరుపతిని, అలాగే ఏ సిక్స్ గా ఒక ప్రైవేటు వ్యక్తి పేరును కూడా చేర్చినట్టుగా తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే కీలక సూత్రధారి అని, ఆయన కనుసన్నల్లోనే ట్యాపింగ్ జరిగిందని పోలీసులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్ వైట్ల,
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అటు పోలీసుల విచారణ అయితే ఇప్పటికీ అమెరికాకు వెళ్లిపోయిన ప్రభాకర్ రావును తిరిగి రప్పించేందుకు ప్రయత్నాలు ఓపైపు కొనసాగుతుండగా, అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొత్తంగా ఎఫ్ఐఆర్ లో మొత్తంగా కీలక విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. ఏ వన్ గా ప్రభాకర్ రావు చేయడం జరిగింది, ఏ టూ గా రావు చేశారు, ఏ త్రీ గా రాధాకృష్ణ చేశారు, ఏ ఫోర్ గా భుజంగరావు చేశారు, ఏ ఫైవ్ గా తిరుపతిని చేశారు, ఏ సిక్స్ గా మరొక ప్రైవేట్ వ్యక్తి పేరు చేశారు. అయితే మొత్తం ఫోన్ ట్యాపింగ్ లో ప్రభాకర్ రావే కీలకంగా ఉన్నాడు. ప్రభాకర్ రావు చెప్పిన విధంగానే ప్రణీత్ రావు చేశాడు. అంతేకాకుండా ప్రభాకర్ రావు చెప్పిన విధంగానే డివైజ్ ను మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా హార్డ్ డిస్క్ ను మొత్తంగా ధ్వంసం చేసి వివిధ ప్రాంతాల్లో పడవేశాడు ప్రణీత్ రావు. అయితే ఇప్పటికీ హార్డ్ డిస్క్ అన్ని కూడా పోలీసులు రికవర్ చేస్తున్నారు. ఆ రికవర్ చేసుకున్న హార్డ్ డిస్క్ నుంచి కూడా సమాచారం మొత్తం కూడా రిట్రీవ్ చేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా దీంట్లో కొంతమంది ఆ బీఆర్ఎస్ సంబంధించి కొంతమంది కీలక నేతలకు సంబంధించిన వ్యవహారం కూడా బట్టబయలవుతుంది. అయితే ఆ సమాచారం కూడా ఇప్పటికీ బయటికి మొత్తంగా వెలుగులోకి తెచ్చే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే మొత్తంగా ఏ వన్ గా ప్రభాకర్ రావు చేర్చి, ఏ టూ గా ప్రణీత్ రావు చేశారు, ఏ చేశారు. వీళ్ళే మొత్తంగా ఈ ముగ్గురు కలిసి చాలా కీలకంగా ఉన్నారు, కీలకంగా వ్యవహరించారు అన్న విషయాన్ని కూడా ఇప్పుడు బట్టబయలైంది. అయితే ప్రభాకర్ రావు ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నాడు, రాధాకృష్ణ కూడా ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరిని కూడా ఇటు ఇండియాకు రప్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
Right Ramesh Paitla, thanks for the update. అయితే ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ డివైస్లు, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్టుగా తేల్చారు. ప్రణీత్ రావు ధ్వంసం చేసినటువంటి హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చెడిపోయిన ట్యాపింగ్ డివైస్ ను పోలీసులు రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాగే హార్డ్ డిస్క్ల నుంచి సమాచారాన్ని రిట్రీవ్ చేస్తామని చెబుతున్నారు.